మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని నారాయణ స్కూల్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఈ పాఠశాలకు ఎటువంటి అనుమతులు లేవని, గృహ అవసరాల కోసం నిర్మించిన అపార్ట్మెంట్లో పాఠశాలను ఏర్పాటు చేయడంతో పాటు ఎటువంటి బోర్డులు ఏర్పాటు చేయకుండా పాఠశాలను నడుపుతున్నారని ఏబీవీపీ నాయకులు ధర్నాకు దిగారు. విద్యార్థుల తల్లిదండ్రులకు మాయమాటలు చెబుతూ పుస్తకాల నోట్బుక్కుల పేరుతో వేల రూపాయలు దండుకుంటున్నారని ఆరోపించారు. విద్యార్థులకు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంచిన పుస్తకాలను విద్యార్థి సంఘ నాయకులు స్వాధీనం చేసుకుని పాఠశాల ఎదుట ధర్నాకు దిగారు. నారాయణ పాఠశాల నిర్వాహకంపై విద్యాశాఖ అధికారులను సమాచారం అందించినా స్పందించడం లేదు. ఈ పాఠశాలపై చర్యలు తీసుకునే వరకు నిరసన కొనసాగిస్తానని విద్యార్థి సంఘం నాయకులు స్పష్టం చేశారు.
ఇప్పుడు ఎన్ని రకాలు ఉంటాయి అన్ని ఒక్కొక్కటి.
బోర్డు లేదు చూడ, బోర్డు లేదు, నారాయణ బోర్డు లేదు. ఇప్పుడు పర్మిషన్ ఉంటే బోర్డు ఉండాలిగా. అది పక్కే పక్కే.
ఒలింపియాడ్.
ఇంతకుముందు టెక్స్ట్ బుక్స్ నువ్వు వాడుకుంటే నీ బుక్స్ నేను వాడుకునేటువంటి, ఇప్పుడు అది లేదు, కొనాల్సిందే రూల్స్ ప్రకారం.
ఒక్క నిమిషం.
అదే మరి.
ఎక్కడ తీసుకెళ్తున్నారు బుక్స్ అవి?
Justice, justice. We want justice. Justice, justice. We want justice. రావాలి రావాలి, ఎంఈఓ రావాలి. సమాధానం చెప్పాలి.
ఇది ఒక స్లోగన్.
రావాలి రావాలి, ఎంఈఓ రావాలి. చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి. Justice, justice. We want justice. Justice, justice. We want justice. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. వెప్పే వెప్పే జిందాబాద్.
అన్న నమస్తే.
వెప్పే వెప్పే జిందాబాద్.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉప్పల్ నగర శాఖలో ఇక్కడ నారాయణ ఒలింపియాడ్ స్కూల్ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర బుక్స్ అమ్మడం జరుగుతుంది. దాన్ని ఇల్లీగల్గా అమ్మడం జరుగుతుంది. 15,000 10,000 అంటూ చాలా ఫీజు తోటి ఒక ఇల్లీగల్గా అమ్మడం జరిగితే మేము ఇంకా ఉప్పల్ కార్యకర్తలు సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంఈఓ, డిఈఓ ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మళ్ళీ నారాయణ క్యాంపస్ వాళ్ళు ఏమైనా గిఫ్ట్లు ఏమైనా ఇచ్చారేమో అని చెప్పి ఆలోచిస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంఈఓ రావాలి, DO రావాలని చెప్పి స్లోగన్స్ ఇస్తున్నాం, కూర్చుంటాం. ఇక్కడ వరకు వచ్చే వరకు ఈడికే లేచేది లేదు, సీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇలా బుక్కులు 15,000 ఒక సెక్షన్కి 7th class బుక్కులకి 15,000 తీసుకోవడం జరుగుతుంది. నారాయణ ఒలింపియాడ్ స్కూలు చూస్తుంటే ఒక బ్యానర్ లేదు, ఒక బోర్డు లేదు నారాయణ స్కూల్ అని చెప్పి. మీ లోపలేమో క్లాసులు జరుగుతున్నాయి, మళ్ళీ బుక్కులు అమ్మేది అమ్ముతారు, యూనిఫామ్లు అని చెప్పి 15,000 ఒక నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి తీసుకోవాలంటే ఎన్నిసార్లు ఆలోచిస్తారు. దాని గురించి మేము బుక్కులన్నీ తీసుకొని బయటికి లాక్కొని సీజ్ చేయడం జరిగింది. దీన్ని ఉపయోగించి DO, MEO Srinivas sir రావాలని చెప్పి కోరుతుంది ఏబీవీపీ. Thank you. Santosh.